వర్షాకాలం పంట నష్టపోయిన వారికి పరిహారం వచ్చేసింది. గతేడాది మే, అక్టోబర్ నెలలో భారీ వర్షాలు దెబ్బతిన్న ఉద్యానవన పంటలకు ప్రభుత్వం పరిహారం విడుదల చేసింది. గతేడాది మే, అక్టోబర్ నెలలో భారీ వర్షాలకు దెబ్బతిన్న ఉద్యానవన పంటలకు ప్రభుత్వం పరిహారం విడుదల చేసింది. ఉద్యానవన పంటలు సాగు చేసిన రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. 4.82 కోట్ల నిధులు విడుదలకు పరిపాలనాపరమైన ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మే 2024లో ఉద్యానవన పంటలు నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కోసం 4.31 కోట్లు మంజూరు చేసింది. పంట నష్టపోయిన 2,856 రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు చెల్లింపులు చేయాలని ఆదేశించింది. అక్టోబర్ 2024లో ఉద్యానవన పంటలు దెబ్బతిన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద 50,16,000 మంజూరు చేసింది ప్రభుత్వం. పంట నష్టపోయిన 501 మంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. తదుపరి చర్యలు తీసుకోవాలని ఉద్యానవన శాఖ డైరెక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు విపత్తు నిర్వహణ, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు.